Vijayawada 29వ తేదీ ఆదివారం మహేశ్వరాల ఈవెంట్ కు ముఖ్య అతిథిగా సినీ దర్శక నిర్మాత సిఫా president Pasupuleti Venkataramana, SIFA general secretary doctor Kondisetti Suresh Babu, doctor Syed Jafar పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విచ్చేసిన గాయని గాయకులకు సినిమాలో అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్య అతిథులుగా గాయని మహేశ్వరి మాట్లాడుతూ భారతదేశంలోని సినీ రంగంలో నూతన నటి నటులకు గాయని గాయకులకు సినిమాలలో అవకాశం కల్పించే ఏకైక వ్యక్తి పసుపులేటి వెంకటరమణ. సిఫా గుర్తింపు కార్డులు ఉచితంగా ఇస్తూ నటీనటులకు సినిమా అవకాశం కల్పిస్తున్నారు. అంతర్జాతీయ సినిమాలలో మొదటి స్థానం జనం సినిమా ఉండటం ఉత్తమ దర్శకులు పసుపులేటి వెంకటరమణ ప్రతిభకు నిదర్శనమని, కథ రచన, మాటలు, పాటలు, దర్శకత్వం అన్ని చేసే ఒకే ఒక వ్యక్తి కాదు, సినిమా పరిశ్రమకి ఒక శక్తి, నూతన నటీనటులకి ఆరాధ్య దైవం అని గాయని మహేశ్వరి కొనియాడారు.
అమ్మ నేనున్న నీ బుగ్గ ఎంత లేతగా ఉన్నదే మొగ్గ.
హరి ఫ్రంట్కి స్క్రీన్ పెట్టి సాంగ్ పెట్టి Mustafa song. And we miss you Seshagiri sir. And అలాగే పసుపులేటి వెంకటరమణ సార్ ఎన్నో సినిమాలు చేశారండి. చాలా సంవత్సరాల నుంచి సినీ ఫీల్డ్లో ఉన్నారు. అండ్ ఆయన ఒక రైటర్ అండ్ డైరెక్టర్ సార్. చాలామందికి సినీ ఫీల్డ్లో అవకాశాలు ఇవ్వడం అనేది జరిగింది. వారి తీరని కలలను సార్ ద్వారా నెరవేర్చుకుని సాకారం చేసుకున్న వారు చాలామంది ఉన్నారు. మనలో కూడా కొంతమంది అవుతారని చెప్పని మన ఈవెంట్ ద్వారా నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి పసుపులేటి వెంకటరమణ సార్కి కూడా ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి. ఇలా కళాకారుల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే వారిలో ఉన్న టాలెంట్ని బయటికి తీసుకొస్తారు ఉంటే మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు కళాకారులకి ఇలాంటి అవకాశాలు వస్తూనే ఉంటాయి సార్. తప్పకుండా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం ఫ్రంట్కి వచ్చేసేయండి, అందరూ కూడా క్యాండిల్స్ తీసుకోండి.
జునుపోయి జుల పుడితే సీనియర్ కి జూనియర్ కి కాలేజీ క్యాంపస్ లోనే ర్యాగింగ్ ఆరంభం. స్టూడెంట్ మనసు నందనవనం, మల్లెలుంటాయి ముళ్ళులుంటాయి, స్నేహానికి ర్యాగింగ్ కూడా చేసిందో సాయం. వాడిపోనిది స్నేహం ఒకటే, వీడిపోనిది నీడ ఒకటే, అద్దంటూ లేనే లేనిది ఫ్రెండ్షిప్ ఒక్కటే. కష్టమొచ్చినా నష్టమొచ్చినా మారిపోనిది ఫ్రెండ్ ఒక్కడే, కాలేజీ స్నేహం ఎప్పుడు అంతం కానిదే. Mustafa, Mustafa, don't worry Mustafa, కాలం నీ నేస్తం Mustafa. Day by day, day by day, కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే friendship. Mustafa, Mustafa, don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా. బాబు కనపడతలేదు, కొంచెం colour. Happy new year, happy new year,
Happy new year, happy new year. Chill మామా, chill.
Mahesh new year celebration.
Mahesh new year party celebrations.
Party.
ఎక్కడి చిట్టి గవ్వలు, ఏడ నుంచో గోరువంకలు, కాలేజీ క్యాంపస్ లో నాట్యం చేసేనే. కని పిల్లల కొంటి నవ్వులు, కుర్ర మనసులు కౌగిలింతలు, కాలేజీ కాంపౌండ్ అంటే కోడైకెనాలే. కోర్సు ముగిసే రోజు వరకు తుల్లిపడిన కుర్ర ఎదలో కన్నీరే ఉన్నదంట దేవుడే సాక్షి. స్నేహితుల్ని విడిపోయే రోజు మాత్రం కంటి నిండా.